ఈరోజు అయితే కొంచెం వాతావరణం బాగానే ఉంది. కోడి పిల్లల్ని బయట వదులుదాము అనుకుంటాను. ఇందులో ఇంక్యుబేటర్లో ఒక పిల్లనైతే ఉంచేసానండి. ఎందుకు అంటే అది బాగా రెక్కలు ఏలాడేసింది అనమాట. అందుకు బయట ఎందుకు తిప్పడము అని ఉద్దేశించి లోపలైతే ఇంక్యుబేటర్లో పెట్టేశాను. ప్రస్తుతానికి దీనికి ఫుడ్ అయితే ఏమీ పెట్టలేదండి. ఎందుకు అంటే దానికి పొట్ట నిండా ఎక్కువగానే ఉంది. నిన్న తిన్న సోలు అయితే ఇప్పటి వరకు అరగలేదు. మొత్తం రెక్కలన్నీ ఏలాడేసింది. ఎందుకు అంటే ఇంతవరకు బయటికి విడిచిపెట్టిందే లేదు కదా, వర్షాలు డైలీగా వర్షాలు పడడం వలన ఈ కోడి పిల్లల్ని అయితే ఇంతవరకు బయటకు అయితే విడిచిపెట్టలేదు అటు, అందుకనేసి అలా రెక్కలు వదులుతాయి అనమాట. ఆ కోడి పిల్లల్ని ఇంక్యుబేటర్లో ఈ రోజుకైతే వదిలేద్దాము. ఇప్పుడు ప్రస్తుతానికైతే పెద్ద కోళ్ళతో పాటుగా ఈ చిన్న పిల్లలను కూడా బయటకైతే వదులుతాను. మా కోడైతే బాగా తిప్పుతుంది, కానీ ఎక్కువ పిల్లలు అవడం వలన అంటే ఇంక్యుబేటర్లో పిల్లలు ఇంకా కోడి చేసిన పిల్లలు మొత్తం కలిపేసాం కదా, కొంచెం తిప్పడం ఇబ్బందిగా ఉంటుందనేసి అయితే అనుకుంటాను. అంటే అవి కొంచెం పెద్దవైనంత వరకు ఇబ్బంది, మనం జాగ్రత్తగా కంటికి రెప్పలా కాపాడుకోవాలి. వాటిని వదిలేటప్పుడు దగ్గర ఉండాలన్నమాట. లేదంటే కాకులు అయితే రెడీగా ఎదురు చూస్తాయి తోటలో కదా. అందుకని ముందుగా అయితే పెద్ద కోళ్ళను వదిలేసాక ఇప్పుడు ఈ పిల్లల కోడిని అయితే వదులుతాను. అవి బాగా అలవాటు, వదిలి వదలడంతోనే ఫస్ట్ ఏంటంటే మేత తినేసి తర్వాత బయటికి వెళ్ళడం అలవాటు అనమాట.
పెద్ద కోళ్ళకి
అందుకనేసి అవి మేత గురించి అయితే ఎదురు చూస్తాయి. డై ఒక కప్పు అయితే ధాన్యమును బియ్యము మిక్సింగ్ చేసి డైలీగా పొద్దున్నే వేస్తాము. అదేవిధంగా ఇప్పుడు కూడా వేసేస్తాను. వేసిస్తే మొత్తం వాటి ఇష్టమైన తోట మొత్తం తిరుగుతాయి అన్నమాట. ఇది ఒక పిల్లల కోడి కదా, అంటే అదే గుడ్లు పెట్టుకొని అదే చేయి అతికించుకొని చేయించుకుంది. మేమైతే దాన్ని అతికించలేదు. అదైతే బాగానే తిప్పుతుంది. పిల్లలు ఎలా చేస్తుందో ఎలా తిప్పుతుందో అనుకోనము, కానీ దాన్ని అసలు పట్టించుకోలేదు. కానీ బాగా చేసిందనమాట పిల్లల్ని. మా గుడ్డు నుంచి పిల్ల బయటకు వచ్చి రావడం అయితే ఒక ఎత్తు, తరువాత పిల్ల పెద్దదయ్యి పెరిగి పెరగడం అనేది ఒక ఎత్తు అనమాట. అదైతే బాగానే తిప్పుతుంది, దాని గురించి అసలు పట్టించుకునే అవసరం లేదనమాట. పొద్దున్న మేము లేచిన లేగడమే ఆ గూడులోంచి, అంటే కోళ్ళ గూడులో ముయ్యట్లేదు, దాన్ని సపరేట్గా చిన్న గూడులో మోస్తాను అనమాట. ఎందుకంటే ఈ కోళ్ళను వదిలేసరికి కొంచెం లేట్ అవుతుంది కదా. ఆ కోళ్ళ గూడు అయితే ఉదయాన్నే మేము లేచి లేకనే వదిలేస్తాను అనమాట. అవైతే బాగానే తిప్పుతుంది. ఈ పిల్లలను కూడా ఇప్పుడు వదిలేస్తాను. చూడండి ఎలా ఉన్నాయో, చిన్న చిన్న పిల్లలు. అంటే ఇంక్యుబేటర్లో వచ్చినవి వారం రోజులు తేడా కదా, ఐదు రోజులు వారం రోజులు తేడా వాటికి వీటికి చిన్న పెద్ద ఉన్నాయన్నమాట. అవి కూడా బాగానే తిరుగుతున్నాయి. ఇది ఒక్క పిల్ల ఇది ఇది కొంచెం ఏలాడేసింది, కానీ ఇంక్యుబేటర్లో వేసాను, అది తెచ్చాను అనమాట తిరుగుద్దేమో అనేసి. కాసేపు చూస్తాను, అది తిరగనట్టు అయితే మళ్ళీ ఇంక్యుబేటర్లో అయితే పెట్టేస్తాను. ఇలా ఏలాడేసిన పిల్లనైతే సపరేట్గా ఉంచాలి. అంటే అన్ని కోడి పిల్లల్లో కలుపుకున్నా సపరేట్గా ఉంచితేనే మంచిదన్నమాట మిగతా పిల్లలకి. ఈ మిగతా పిల్లలు ఇదే ఫస్ట్ టైం కానీ బయటకు వచ్చి భలే తిరుగుతాయి, మొత్తం తోట మొత్తం తిరిగేస్తాయి అనమాట. పురుగు పుట్ర భలే తింటాను. ఇది మాత్రం అలా ఉండిపోయింది. అది ఇంక మేత మేసే ఉద్దేశం అయితే ఆ పిల్లకు లేదు. కాసేపు చూసేసుకొని అది ఇంక్యుబేటర్లో వదిలేస్తాను అనమాట. ఇప్పుడు వెళ్దామని అనుకున్నా కానీ ఈ కోడి పిల్లలకి దగ్గరికి కాకి వచ్చిందంటే మరేమి చూడనక్కర్లేదు, పిల్లల్ని పట్టుకెళ్ళిపోద్ది అనమాట. నేను ఇంక అలా మేస్తుందేమో, బాగా తిరిగితే బాగుంటుందేమో, చాలా ఉంటుంది అనేసి నేను కర్రపుల్లతో అలా తోస్తాను కానీ అదైతే కదలట్లేదు. నీరసగా ఉంది కదా, అందుకు అలా ఉండిపోతుంది అనమాట. మిగతా పిల్లలన్నీ హెల్తీగా ఉన్నాయి. దానికి కొంచెం మజ్జిగ ఉన్న ఏమంటారు కాకరకాయ ఆకు రసాన్ని తాగించాను, కానీ ఇంకా తేరుకోలేదు. ఎందుకంటే స్టార్టింగ్లో తాగిస్తే వెంటనే పనిచేసిన, ఇది కొంచెం లేట్ అయింది కదా, ఆ ప్రాసెస్ మనం చేసి పట్టేసరికి లేట్ అయింది, అందుకని అలా ఉందన్నమాట. ఈ మిగతా కోళ్ళన్నీ పర్వాలేదు. చూడండి ఎలా తింటాను. వాటికైతే పురుగులు అయితే భలే దొరుకుతాయి, నూడిల్స్ తిన్నట్టు తింటాను అనమాట. ఎర్రలు ఎర్రలు దొరుకుతాయి. ఇది చూడండి ఎలా తింటుందో. దీనికైతే ఒక ఎర్ర దొరికింది. ఇప్పుడు ఆ కోడి పిల్లలతో కానీ ఆ కోడితో కానీ ఏ సంబంధం లేకుండా అలా తింటుందన్నమాట. వర్షాలు పడ్డాయి కదా, ఎక్కువగా ఎర్రలు దొరుకుతూ ఉంటాయి భూమిలో. అదున్న ఆవు పేడ కూడా అక్కడక్కడ వేసి ఉంది కదా, వాటి నుంచి కూడా పురుగులు అయితే దొరికినట్టు ఉన్నాయి, తింటాను బాగా. ఈ కాసేపే వదులుతాను, ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ అలాగా తిరిగితే బాగుంటాయి కదా, కోళ్ళు అనేవి హెల్తీగా ఉంటాయని వదిలాను అనమాట. ఈ ఉదయం మళ్ళీ సాయంత్రం వదులుతాను. దీనికి బాగా పెద్ద పురుగే దొరికినట్టు ఉంది, వదలట్లేదు. అలాగ అలా పొడిసి పొడిసి మరీ తింటుంది కానీ అదైతే దానికి ఆ కోడి పిల్లకి అది పెద్దదైపోయింది. మొక్కల్లోన బాగా ఎక్కువగా ఎర్రలు దొరికినట్టు ఉన్నాయి, బాగా ఎంజాయ్ చేస్తున్నాయి పిల్లలు. నిన్ను తోట మొత్తం తిరిగేస్తాను అనమాట ఇప్పటి నుంచేనే. ఈ మూడు చూడండి వాటర్ అయితే ఎలా తాగుతున్నాయి. ఇదైతే ఇంకా తినడం అయితే పూర్తి కాలేదు. అది ఉన్నది ఇంత కోడి పిల్ల, దానికి దొరికింది పెద్ద పురుగు. అదైతే తినడం అవ్వట్లేదు, వేరే కోడి పిల్లకైతే ఇవ్వట్లేదు.
ఇంకా మిగతా కోళ్ళు అయితే ధాన్యం తినేయడం అయితే అది అయిపోయింది. ఇంకా.